శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేదవిభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం 24వ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. సంజయ ఉవాచ, సంజయుడు చెబుతున్నాడు. ఎవరికి? హే భారత. హే భారత అంటే ఇక్కడ ధృతరాష్ట్రుడు. ఎందుకు అనంటే ధృతరాష్ట్రుడు రాజు కాబట్టి, భారతదేశానికి రాజు కాబట్టి భారత. గుడాకేశేన ఏవం ఉక్తః హృషికేశః, అర్జునుడి ద్వారా ఈ రకంగా చెప్పబడినప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు రథాన్ని రెండు సేనల మధ్యన స్థాపించాడు. స్థాపించి ఈ రకంగా చెబుతున్నాడు పరమాత్ముడు అర్జునుడితో. ఏమని? తర్వాత శ్లోకం 25. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూణితి. హే పార్థ, ఏతాన్ సమవేతాన్ కురూన్ పశ్య, ఇక్కడ సమావేశమైనటువంటి కౌరవులందరినీ కూడా చూడు. ఎవరెవరున్నారు? భీష్మ ద్రోణ, భీష్మ పితామహుడు ముఖ్యమైనటువంటి వారు భీష్మ పితామహుడు. కాబట్టి భగవంతుడు మొదటగా భీష్మ పితామహుల్ని చెబుతున్నారు, భీష్మ పితామహుల గురించి చెబుతూ ఉన్నారు. ద్రోణాచార్యులు, ఆ తర్వాత ద్రోణాచార్యులు ప్రముఖతః ముఖ్యమైనటువంటి వాళ్ళు. సర్వేషాంచ మహీక్షితాం, అందరూ కూడా మహీక్షితాం అంటే భూమిని పరిపాలించేటటువంటి వాళ్ళు రాజులు, మిగతా రాజులందరూ కూడా ఉన్నారు అని భగవంతుడు చెబుతూ ఉన్నాడు. మరి ఇందులో భీష్మ ద్రోణ అనేటటువంటి పదాలను మాత్రమే ఉపయోగించారు. మిగతా రాజులు ఎవరిని గురించి కూడా ఇంకా ఎవరెవరున్నారు అనేటటువంటిది ఏది చెప్పలేదు భగవంతుడు. ఎందుకని? భీష్మ పితామహుడు పాండవులను ఇప్పటి వరకు కూడా వాళ్ళకు కావలసినవన్నీ కూడా చూసుకున్నటువంటిది భీష్మ పితామహులు. వాళ్ళకి జ్ఞానాన్ని అందించినటువంటిది భీష్మ పితామహులు. వాళ్ళ యోగక్షేమాలను చూసుకున్నది భీష్మ పితామహులు. వాళ్లకు సర్వ విద్యల్ని అందించినటువంటిది భీష్మ పితామహులు. ద్రోణాచార్యులు గురువు, ధనుర్విద్యని ద్రోణాచార్యుల వద్దే నేర్చుకున్నారు. ఈ ఇద్దరిని గురించి భగవంతుడు చెబుతూ ఉన్నాడు. అంటే ఈ ఇద్దరు కూడా ఉన్నారు యుద్ధంలో అనేటటువంటి విషయాన్ని అర్జునుడికి గుర్తు చేస్తూ ఉన్నాడు. చూడండి, మనము ఎవరి దగ్గరైతే పెరిగామో వాళ్ళతో యుద్ధం చెయ్యాలి, లేదా ఎవరైతే మనకు చిన్నప్పటి నుండి కూడా మనల్ని పెంచి పోషించారో, మనకు సర్వ విద్యల్ని నేర్పించారో, ఇప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా మనం యుద్ధం చెయ్యాలి అని అంటే మనలో ఆ సామర్థ్యం ఉంటుందా? మానసికంగా మనం దృఢంగా ఉండగలుగుతామా? అలాంటి పరిస్థితుల్లో అర్జునుడిలో ఈ మానసిక స్థితి అనేటువంటిది ఏదైతే ఉందో అది వ్యక్తం కావడానికి భగవంతుడు భీష్మ ద్రోణ అనేటటువంటి పేర్లని ఉపయోగించడం జరిగింది. మిగతా అందరూ కూడా తాదాత్మ్యం అనేటటువంటి తక్కువగా ఉంది మిగతా వ్యక్తుల పైన, కానీ భీష్మ ద్రోణాచార్యుల పైన తాదాత్మ్యం అనేటటువంటి అధికంగా ఉంది. దానిని బయటికి తీయడం కోసం మరి నిమిత్తం అనేటటువంటిది ఉండాలి కదా. ఉపదేశం ఇవ్వాలి అని అంటే ఏదో ఒక నిమిత్తం లేకుండా ఉపదేశం అనేటటువంటిది సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడు అర్జునుడిలో ఆ భావం ఏదైతే ఉందో అది బయటికి రావడం కోసం భీష్మ ద్రోణ ప్రముఖులు ఇక్కడ ఉన్నారు అనేటటువంటి విషయాన్ని అర్జునుడితో పరమాత్ముడు చెబుతూ ఉన్నాడు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.